నమస్తే, welcome to CM today. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. duvvada srinivas, divvala madhuri, Duvvada Vani ఈ ట్రయాంగిల్ స్టోరీ గురించి గత కొన్ని రోజులుగా కాదు కాదు గత కొన్ని నెలలుగా మనం వింటూనే ఉన్నాం. అసలు ఈ ట్రయాంగిల్ స్టోరీ ఎక్కడి వరకు వెళుతుంది, ఎప్పుడు దీనికి తెరపడుతుంది అనేది మాత్రం ఇంకా తెలియట్లేదు. కానీ divvala madhuri మాత్రం వన్స్ వాణి విడాకులు ఇవ్వగానే శ్రీనివాస్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అఫీషియల్గా చెప్పేస్తూనే ఉంది. ఇంకో పక్క దువ్వాడ వాణి మాత్రం నేనెక్కడా తగ్గేదేలే, నా మొగుడు నాకే కావాలి అన్నట్టుగా తను కూడా పంతం పట్టుకుని కూర్చుంది. ఇంకో పక్క శ్రీనివాస్ కూతుర్లు కూడా మా నాన్న మాకు కావాలి అంటూ వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన విధానం కానీ, వాళ్ళు వెళ్ళి వాళ్ళ నాన్న కోసం ఫైట్ చేసిన విధానం కానీ చూస్తే ఏ కూతురికైనా సరే కన్నీళ్ళు వస్తాయి. ఎందుకంటే వాళ్ళ నాన్న కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు, బట్ మాధురి మాత్రం వదలట్లేదు. శ్రీనివాస్ కూడా మాధురి చెప్పినట్టుగా వింటున్నాడు అనేది చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. But whatever it is, వీళ్ళు మాత్రం అఫీషియల్గా మాధురి నేను పెళ్లి చేసుకుంటానని చెప్పడమే కాకుండా అఫీషియల్గా వీళ్ళు ఎక్కడంటే అక్కడ తిరిగేయడం కూడా స్టార్ట్ చేశారు. రీసెంట్గానే శ్రీనివాస్కి సంబంధించి వాలంటీర్ అని ఒక సినిమాని కూడా రిలీజ్ చేసింది మాధురి. అంతెందుకు, రీసెంట్గా వాళ్ళిద్దరూ కలిసి ఒక బైక్ యాడ్ కూడా చేశారు. బైక్ని ప్రమోట్ చేస్తూ వీళ్ళిద్దరు కలిసి ఒక బండి పైన కూర్చుని అలా రైడ్ చేస్తున్నటువంటి ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు. ఇక రీసెంట్గా వీళ్ళిద్దరూ కలిసి తిరుమల శ్రీవారి దర్శనం కూడా చేసుకున్నారు. సో వీళ్ళు రాగానే అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కూడా ఎవరో VVIP వస్తే లేదా టాప్ సెలబ్రిటీ వస్తే ఏ విధంగా అయితే హంగామా చేసేస్తారో, వాళ్ళని ఫాలో అవుతూ వీడియోలు తీసి వాళ్ళ దగ్గర నుంచి కొన్ని క్వశ్చన్స్ వేసి ఆన్సర్స్ రాబట్టుకుంటారో, ఇన్ the same way మాధురిని కూడా అలాగే ఫాలో అవుతూ శ్రీనివాస్ని అలాగే ఫాలో అవుతూ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేశారు. ఈ క్రమంలో మాధురి మొదటి నుంచి చెప్తున్నట్టు శ్రీవారి సన్నిధిలో కూడా yes we are in living together, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాము, లీగల్గా అన్నీ క్లియర్ అయిన వెంటనే మా పెళ్ళి అని చెప్పేసింది.
పెళ్లి చేసుకుంటే అందరికీ చెప్పే మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్లోనే ఉంటాం, అది క్లియర్గా చెప్పాను.
ఇక మరి శ్రీవారి సన్నిధిలో వీళ్ళు పెళ్లి చేసుకున్నారా? శ్రీవారి మాడ వీధుల్లో వాళ్ళు చేసిన పనులేంటి అసలు? ఏంటి మాధురి శ్రీనివాస్ ఏమనుకుంటున్నారు? వాళ్ళు ప్రజాప్రతినిధులా ఇంకేమైనానా? ఇలాంటి క్వశ్చన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. దీనంతటికీ కారణం వీళ్ళు చేసిన పనులే. ఇంతకీ వీళ్ళు ఏం చేశారు? నిజంగా పెళ్లి చేసుకోబోతున్నారా? మాడ వీధిలో చేయకూడని పనులు ఏం చేశారు వీళ్ళిద్దరూ అనంటే, సో ముందుగా పెళ్లి చేసుకోబోతున్నారా అనే విషయం గురించి మాట్లాడితే అక్కడ మీడియా ప్రతినిధులు వాళ్ళని క్వశ్చన్ చేశారు. ఆ సమయంలో మాధురి అఫీషియల్గా చెప్పేసింది, గతంలో చెప్పింది, ఈవెన్ ఇప్పుడు శ్రీవారి సన్నిధిలో కూడా చెప్పింది. ఏంటి అంటే వన్స్ వాణి విడాకులు ఇవ్వగానే శ్రీనివాస్ని పెళ్లి చేసుకుంటుందట. లీగల్గా అన్ని క్లియర్ అయిన వెంటనే శ్రీనివాస్ని పెళ్లి చేసుకోబోతున్నాను అఫీషియల్గా అని చెప్పి అక్కడ కూడా చెప్పింది. అండ్ సేమ్ టైం వాళ్ళిద్దరూ ఎలా అంటే ఒక భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని ఎలా అయితే బయటికి వస్తారో అలాగే వచ్చారు. వాళ్ళిద్దరు అలాగే కనిపించారు. పెళ్లి చేసుకోవడానికి వచ్చారేమో అని అనుమానం ఖచ్చితంగా ఎవరికైనా వస్తుంది. కానీ దీనిపై మాత్రం క్లారిటీ ఇచ్చింది, ఇప్పుడు మా పెళ్లి కాదు, కేవలం స్వామివారి దర్శనానికి మాత్రమే వచ్చామనేది మాత్రం క్లారిటీ ఇచ్చింది మాధురి. ఇకపోతే మాడవీధుల్లో చేయకూడని పనులు ఏం చేశారు వీళ్ళు, అబ్బా మళ్ళీ ఏం చేసిందబ్బా అని మీకు అనిపించవచ్చు. ఏం చేసింది అని అంటే, జనరల్గా ఎవరైనా VVIPs కానీ సెలబ్రిటీస్ కానీ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు వాళ్ళని ఫాలో చేస్తూ వాళ్ళ వీడియోలు తీసి వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ వేసి వాళ్ళకి కావాల్సిన ఆన్సర్స్ని వాళ్ళ దగ్గర నుంచి రాబట్టుకుంటారు. ఇది జనరల్గా జరిగేది, మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఆన్సర్ చెప్పడానికి ఇష్టపడరు, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇంకొంతమంది అక్కడికి వెళ్ళినందుకు గాను స్వామివారి గోపురం ముందు నిల్చొని కొంతమంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇది కామన్గా జరిగేది. సేమ్ వే మాధురి శ్రీనివాస్ కూడా చేశారు. మాధురి శ్రీనివాస్ ఇలా బయటికి రాగానే వాళ్ళిద్దరిని ఫాలో అవుతూ మీడియా ప్రతినిధులు కొన్ని క్వశ్చన్స్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడే అసలు సమస్య. వాళ్ళు ఎలా అంటే మాడవీధుల్లో స్వామివారు తిరగాడేటటువంటి ప్రాంతంలో వాళ్ళు ఫోటోషూట్ పెట్టించుకున్నారు. శ్రీనివాస్ మాధురి ఇంకెక్కడా ఫోటోషూట్ చేసుకోవటానికి ప్రదేశం లేనట్టుగా స్వామివారి పుష్కరిణిలో వాళ్ళిద్దరు స్నానాలు చేసి స్వామివారి పుష్కరిణి నీళ్ళని తలపై చల్లుకుంటుంటే ఫోటోషూట్. ఫొటోస్ తీసుకోవడం తప్పులేదు, కానీ అది ఎలా అంటే ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా, పైగా స్వామివారు నడియాడే ప్రాంతంలో పెళ్లి కాని వీరిద్దరూ మేము భవిష్యత్తులో పెళ్లి చేసుకోబోతున్నాము అని అంటూ కలిసి ఫోటోషూట్ చేయించుకోవడం చాలా పెద్ద తప్పు. ఇది ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా చేయించుకున్నారు వాళ్ళు. మాడవీధుల్లో అలా నడుచుకుంటూ వెళుతుంటే వాళ్ళ వెనక DSLR camera పట్టుకొని ఓ కెమెరామ్యాన్ అలా వాళ్ళని ఫాలో అవుతూ వీడియోస్ తీశారు. మాడవీధుల్లో ఏంటమ్మా ఈ పని, ఏంటి అరాచకం అని అడిగితే మాధురి పెట్టిన వీడియో ఏంటంటే, మీరేం మాట్లాడుతున్నారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మేము మాడవీధుల్లో చేయకూడని పనులు ఏం చేసాం, ఫొటోస్ తీయించుకుంటే తప్పేంటి అని మాట్లాడుతున్నారు. ఫొటోస్ తీయించుకోవడం తప్పు కాదు, కానీ మీరు తీయించుకున్న విధానం తప్పు. మీరిద్దరూ కలిసి ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా అలా ఫొటోస్ వీడియోస్ తీయించుకోవటం ఏంటి? మీడియా ప్రతినిధులు వాళ్ళు అవసరానికి తగ్గట్టుగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని చూపించే క్రమంలో కానీ వీడియోస్ తీస్తారు. వాళ్ళ వరకు పర్మిషన్స్ ఉంది, మీడియా ప్రతినిధులు ప్రపంచానికి తెలియజేయాలి కాబట్టి. మరి మీరు చేసింది ఏంటి? సో ఇదే ఇప్పుడు చాలా దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. అండ్ సేమ్ టైం వాళ్ళిద్దరి పైన చాలా చాలా నెగిటివ్ కమెంట్స్ కూడా చేస్తున్నారు. సేమ్ టైం మాధురి కూడా మేము చేసింది తప్పు కాదు అని చెప్పి మాట్లాడడం చాలా పెద్ద దారుణం. ఓ పక్క తిరుమలలో స్వామివారి లడ్డు కల్తీ అయ్యింది అని చెప్పేసి ఓ పక్క విచారణ జరుగుతున్న క్రమంలో మళ్ళీ అలాంటి ఓ ప్రదేశంలో మీరు ఇలాంటి పనులు చేయటం ఏంటి? ఎంత దారుణం ఇది. సో ఇప్పుడు ఇదే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మాధురి చేసిన పని ఏదైతే ఉందో, మాడ వీధుల్లో వీడియోస్ చేయించుకోవటం, ఫొటోస్ తీయించుకోవటం, ఇది నిజంగా చాలా పెద్ద తప్పు. మీరేమంటారు? మాధురి చేసింది కరెక్ట్ అంటారా? అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు, ఈమె తీసుకుంటే తప్పేంటి అని అంటారా? లేదంటే అలాంటి ఒక ప్రదేశంలో స్వామివారు నడియాడే ప్రాంతంలో ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా మాధురి శ్రీనివాస్ కలిసి తీయించుకున్న ఫొటోస్, వీడియోస్ కరెక్టే అంటారా? మీ ఒపీనియన్ ఏంటి? అండ్ పైగా స్వామివారు ఉన్నటువంటి ఆ క్షేత్రంలో ధైర్యంగా ఎస్ మేము లివింగ్ టుగెదర్లో కలిసే ఉన్నాము, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాము అని చెప్పి ఓ పరాయి స్త్రీ భర్తని స్వామివారి క్షేత్రంలో ఈ విధంగా చెప్పడం కరెక్ట్ అంటారా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.